హాయ్ అండి అందరికీ. మేము ఈరోజు బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నామో మీకు తెలిసిపోయి ఉంటుంది. అదేనండి, సింహాచలం వెళ్తున్నాను. సింహాద్రి అప్పన్న స్వామి దర్శనం చేసుకొని చాలా రోజులైంది. అందుకే ఈరోజు మా వారికి సెలవు అని చెప్పి తీసుకువెళ్ళారు. గుడిలోనికి సెల్ ఫోన్ అలౌ చేయలేదు. స్వామివారి దర్శనం చాలా ప్రశాంతంగా జరిగింది. బయటకు వచ్చాక ఇదిగోండి గోశాలకు వెళ్ళాం. ఆ పక్కనే స్వామివారి అగరబత్తి షాప్ ఒకటి ఉంది. ఈ అగరబత్తీలు, దూద్ షిప్స్ అన్ని న్యాచురల్ గా తయారు చేస్తారంట. తర్వాత స్వామివారి లడ్డు ప్రసాదం కూడా తీసుకున్నాము. మేము గుడి మొత్తం తిరిగేసరికి స్వామివారి అన్నప్రసాదం కోసం టైం అయింది. ఎలాగో ఉన్నాం కదా అని చెప్పి వెళ్ళాము. మేము వెళ్ళిన రోజు ఖాళీగానే ఉంది. ఆ తర్వాత గుడి మొత్తం తిరిగి కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఆ తర్వాత కొండపైన చాలా ప్రశాంతంగా ఉందని చెప్పి అక్కడే కూర్చొని ఉన్నాము. స్వామివారి నామస్మరణతో చాలా ప్రశాంతంగా ఉంది కొండపైన. తర్వాత అలా నడుచుకుంటూ వెళ్ళగా కొన్ని షాపులు కనిపించాయి. అవేంటంటే పూజా సామాన్లు, అలాగే ఇత్తడి సామాన్లు, దేవుడి ఫోటోలు అన్నీ ఉన్నాయి ఆ షాపుల్లో. కాకపోతే కొండపైన కదా, కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటున్నాయి. నేను కొన్ని పూజకు కావాల్సిన సామాన్లు మాత్రమే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. అన్ని వస్తువులు ఉన్నాయి ప్రసాదంతో సహా. అలా అన్నీ తిరిగేసరికి అప్పటికే టైం 9, 9:30 అయిపోయింది. ఆఖరి బస్సు కూడా బయలుదేరిపోతుంది. అది మిస్ అయినట్లుగా అయితే ఇంకా నైట్ మొత్తం కొండపైనే ఉండాలని చెప్పి బయలుదేరిపోయాము. రాత్రి టైంలో కొండపై నుండి కిందకు వస్తున్నప్పుడు ఆ వ్యూ చాలా బాగుంటుంది.
మీరు కూడా స్వామివారి దర్శనంకి వెళ్ళాలనుకుంటే సాయంత్రం వెళ్ళండి. దర్శనం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.